అందమైన చర్మ సౌందర్యం మీ సొంతం సెకండ్ ఆక్వా రేడియన్స్ డీప్ ప్లెజింగ్ జెల్ హలో ఈజిప్ట్ నైన్ ఎయిట్ ఫోర్ ఎయిట్ వన్ ట్రిపుల్ టూ ఎయిట్ వన్ మీరే కదండి నా నెంబర్ ఫోన్ చేశారు మళ్ళీ ఎడతారు కోపర్గమ్మా అక్కడ సూర్య ఉన్నాడా మీరు నేను సూర్య ఫాదర్ ని డాడీ డాడీ సూర్య వాళ్ళ నాన్నగారు ఇప్పుడు చూడి ఒక గేమ్ ఆడతా ఏ వదిలే మీ నాన్నగారు సెర్ ఆయనక్కడ లేరు కొంచెం దూరంగా ఉన్నారు ఆ సెల్ ఫోన్ నిగచే దూరంగా ఉన్నాడా సెల్ ఫోన్ దగ్గర పెట్టుకోవాలి వాడిని అయ్ కొన్ని మా దగ్గర తింటాడు ఆహా అంకే ఆయన రాగానే ఎవని చెప్పాలా కడుపు మనిపోతునని చెప్పు దేనికంక ఆకలి భరించలేక గనీసం భోజనానికైనా వస్తారో అడగడు భోషను అది నాతో సరే అంక ఎలా అయినా కడుపు మనిపోతుందని అన్నారు కదా దానికి ఆయన వచ్చేలోపు గ్లాస్ మధ్య తాగింది కడుపు చల్ల పడిపోతుంది ఈ ఆయుర్వేద సలహాలే నాకు వద్దు వెంటనే వాటి రమ్మని చెప్పు షూర్ ఈ రోజు సూర్య వాళ్ళ ఇంట్లో కర్ఫ్యూ ఫైరింగ్ ఆర్డర్స్ మన వాడి పని ఏమైందండి ముందు అన్నం పెట్టు అబ్బాయి కూడా రానివ్వండి అన్నం పెడతావా లేదా ఎప్పుడు నేను ఇంత కోపం వచ్చింది ఏంటండి మీకు వాడి ఇంత భోజనం రాలేదు వాడి మీద ఎందుకు తీసుకుంటారు వాడంటే మీ ప్రేమ లేదా వాడంటే నాకు ప్రేమ ఉందే కానీ వాడి ప్రేమే ఎక్కడో ఉంది ఆపండి ఆ మాటలు నా కొడుకు అయోధ్య రాముడు అయోధ్య రాముడు కాదు అయోధ్య రాముడు అసలు ఏమైంది ముందు ఆనందా ఏంటంటే గోంగూర ఏంటి ఈ రోజు కొత్త అలవాటు ఏంటమ్మా మీ ఆయన క్రమశిక్షణ లేకుండా తింటున్నాడు తింటాం కాదు మింగుతున్నా కోపం దిగ మింగుతున్నా తినేది ముద్దలు కదా కోపం మింగుతున్నాను అంటాడు ఏంటి ఆర్గ్యుమెంట్ లాపో కూర్చోరా వద్దమ్మా నాకు తినాలనిపించట్లేదు ఎందుకు అనిపిస్తుంది అరగంట లోపు రెండు సార్లు ఫోన్ చేయాలంటే ఎవరికైనా కష్టమే పిచ్చి ఏంటిచ్చి మాట్లాడతారు ఏమైంది మీకు చిన్నగా చెప్పనా మధ్యలో ఆపి ఆపి చెప్పండి పర్వాలేదు ఫోన్ చేస్తే మీరు ఎప్పుడు చేశారు కాల్స్ లో చూడు ఓఎస్ మిస్ అయిందా మిస్ దగ్గరే మీ ఫోన్ ఉందా జస్ట్ చూసావా అయోధ్య రావుడు

సెల్లున్న అమ్మాయిని ఎలా పట్టుకోవాలో కూడా తెలుసుకోవాలి హలో హలో మిమ్మల్ని పట్టుకోవడం నాకు చాలా ఈజీ పట్టుకుంటా పట్టుకుంటా మిమ్మల్ని ఎలా పట్టుకోవాలో ఎక్కడ పట్టుకోవాలో నాకు బాగా తెలుసు చూసావా మీ అయోధ్యరాముడు ఎన్ని డబుల్ మీనింగ్ డైలాగులు మాట్లాడుతున్నాడు నీకు ఈజీ అయితే పట్టుకోండి ఓకే మీరు మరీ అంత ముచ్చట పడితే మీ సరదా నేనెందుకు కాదంటాను పట్టుకుంటా ఏంట అలా చూస్తున్నారు ఇప్పటివరకు నువ్వు చాలా మంచివాడివి బుద్ధిమంతుడివి అనుకున్నాను మీ నాన్న చెప్పినట్టు నువ్వు అయోగ్యరాముడివేరా నా అనమాటలు నమ్మద్దమ్మా ఎలా నమ్మకుండా ఉంటాను రా ఆయన లైఫ్ లో ఫస్ట్ టైం చెప్పి నిజం ఇది అది కాదమ్మా నువ్వేం చెప్పదు అన్ని నాకు తెలుసు నువ్వు వెళ్ళి కోడలు తీసుకురాకో ఓహో మీరు అలా ఫిక్స్ అయిపోయారా స్ట్రాంగ్ గా ఫిక్స్ అయిపోయాం పట్టుకుంటాను పట్టుకుంటాను తోలు అడవటం కాదురా నువ్వు చేతులే పట్టుకుంటావు కాళ్ళే పట్టుకుంటావు ఆ అమ్మాయిని పట్టుకురా నువ్వు రావే ఇప్పుడు ఎలా పట్టుకోవాలి ఒరే బాబా మీకు హాత్ పిలుస్తా

నీకు హత్ చూస్తా మన గారి జోమ టోటల్ పేలు నీకు విషయం చెప్తాను ఫోన్ చేస్తే రాగినమ్మ లో ఆపిల్ అయింది రేయ్ బక్రా మళ్ళీ ఆపిల్ల తగిలిందిరా నువ్వు సేమ్ నెంబర్ కి సేమ్ అమ్మాయికే చేసావు నో నో నీ నెంబర్ కరెక్ట్ కొట్టాను నువ్వు బొంద నువ్వు ఏ నెంబర్ కొట్టినావు ముందు హలో అనాలిరా బావా ఇది బద్మాష్ ఇది మా బావ బ్రో ఎవరురా నీకు బావా నీ అత్త కొడుకా నీ చెల్లికి మొగుడా ఎవ్ని నాకు అత్త లేదు చెల్లి లేదు కోడి లేదు పుంజు లేదు గుడ్డలా వచ్చింది నీకు చెల్లి లేకుండా బావలా వస్తాడా

ఈ సెల్ ఫోన్ వచ్చి తరితే ఎక్కడెక్కడ ఉన్నారు అర్థం కావట్లేదు అవును ఇప్పటికి బాగా ఎక్కడున్నాడు ఈ ప్రాజెక్ట్ ఫైల్స్ అన్ని హైదరాబాద్ బ్రాంచి పంపించండి ఎంత రిస్క్ అనే చేద్దాం కానీ ఈ ప్రాజెక్ట్ మాత్రం అరే బావ నీకేమైనా డౌట్లు ఉంటే మళ్ళీ డిస్కస్ చేద్దాం రా నువ్వు అదే మాట నేను నీకు మోస్ట్ అదే కదా బ్యాడ్ లక్ పాయింట్ లోకి రారా సెల్ ఇదిగో కొత్త మార్నింగ్ అవును కొత్త ఫోనే నెంబర్ నోట్ చేసుకుంటావా ఓహో పాత నెంబర్ పర్సనల్ నెంబర్ అయిందన్నమాట అసలు ఏమైందిరా నీకు ఈ సెల్ చేసింగ్ తెలియక పాత నెంబర్ ఫోన్ చేసా ఎవరో అపరిచిత త్రీ ఫోన్ తీసింది ఫోన్ తీసిందా ఎదురుగా ఉంటే చెప్పు తీసేది అప్పటికే ఫోన్ లో తుక్కు రేగ కొట్టిందనుకో అనుకో ఒక ఆడపిల్ల చేత అంత ఘాటుగా నాటుగా తిట్టించుకోవడం లైఫ్ లో ఫస్ట్ టైం రా బాధపడుతున్నావా ఫోన్ లో బండ బుద్ధి తింటే బాధపడరా అయినా అమ్మాయి విషయం నా దగ్గర ఎందుకు దాచిపెట్టావు ఇంకా కన్ఫర్మ్ కాలేదు కదరా ఎందుకు అవ్వలేదు ఇదేమన్నా రైల్వే రిజర్వేషన్ వెంటనే కన్ఫర్మ్ అయిపోవడానికి నాకు కన్ఫర్మ్ అయింది ఎలా తెలుసు ఫోన్ చేసి ఇది నా బావ నెంబర్ కదా అన్నాను నిన్నటి దాకా ఇది నీ బావ నెంబరు ఈ రోజు నుంచి నీ చెల్లి నెంబర్ అనుకోవాలి అయితే కన్ఫర్మ్ అయితే కదా నాకున్న మరి అయితే ఈ మాట చెప్పకుండా తప్పించుకు తిరుగుతున్నాయి రా తప్పించుకు తిరుగుతుందా ఎక్కడికి పోతుంది బావా సిటీ మొత్తం రెడ్ అలర్ట్ ప్రకటిస్తున్నా ఎక్కడున్నా దొరికిపోవాల్సిందే అది మా అమ్మ ఎప్పుడు చెప్తుండేది మన మనసులో ఒకళ్ళ గురించి ఒక మంచి మాట అనుకున్నా ఒక మంచి పని తల ఎలాగైనా అమ్మాయిని పట్టుకోవాలంటే ఇలా తిరిగి సినిమా తీసుకొచ్చాడరా పొద్దు నుంచి షాపులు సెంటర్లు జంక్షన్ అన్ని తిరిగా నువ్వు రిలాక్స్ అవ్వాలని సినిమా తీసుకొచ్చింది నా సిస్టర్ పట్టించే బాధ్యత నాది నువ్వు రిలాక్స్ అయ్యి సినిమా చూడు ప్రేమిస్తున్నారు అది నిజమైతే మీరు వెనక్కి తిరిగి చూస్తారు వెనక్కి తిరిగి చూస్తారు చూస్తారు అవును బాబా మా సిస్టర్ బిందెలాగే ఉంటదా ఇది బొంబాయి బొమ్మ మందు బాపు బొమ్మ ఎక్కడుందో ఏం చేస్తుందో దానికోసం అంత ఆలోచించేందుకు ఫోన్ కొట్టు అంతేంటవా కొట్టి చెప్తా ఎవరు ఈ మధ్యలో సిట్టి పోను ఇంకెవరు నా హీరో హలో ఎవరు ఎలా ఉన్నారు నాకేంటి ఫెంటాస్టిక్ ఉన్నాను కానీ మీరెందుకు ఫోన్ చేశారో చెప్పండి ఏంటండి ఏవో మాటలు మ్యూజిక్ వినిపిస్తున్నాయి ఏదైనా సినిమా చూస్తున్నారా బాగా క్యాచ్ చేశారే ఏ సినిమా అబ్బా చెప్తే వచ్చేద్దానా పోనీ చాలు ఎవరు చాలు సినిమాలో హీరో పేరు పవన్ కుమార్ుడు కానీ టైటిల్లో పరమ సోడునారు అంటే శంకర్దా దంపి పేశు yes పర్వాలేదు బ్రెయిన్ దానే పనిచేస్తుంది బ్రెయిన్ ఏంటి అదృష్టం కూడా పనిచేసింది చేసింది ఎందుకు నవ్వు ఇప్పటివరకు దొరకను దొరకను అన్నారుగా ఇప్పుడు రెడ్ అండ్ రెడ్ పట్టుస్తున్నా ఇంపాసిబుల్ ఇట్స్ పాజిబుల్ అచ్చూడరా నేను కూడా అదే సినిమా చూస్తున్నాను అన్న చిరంజీవి దయ వల్ల తమరు దొరికిపోయారు జై చిరంజీవ అయ్యో చచ్చు ఏమైంది నా హీరో కూడా ఇదే థియేటర్ లో ఉన్నాడు అంటే మా సిస్టర్ దొరికిపోయింది అనమాట చెప్తే విన్నావా హైట్ తక్కువ తక్కువగా పాపు అమ్మాయి ఎలా పట్టుకోవాలి ఆలోచించు అది వెరీ సింపుల్ బావా ఇక్కడ నుంచి మళ్ళీ రింగ్ కొట్టు ఏ సైడ్ నుంచి రింగ్ వస్తుందో ఆ సైడ్ వస్తే ఇదికి దొరికిపోతుంది కొట్టు చెప్తా కొట్టు చెప్తా కొట్టు అవుట్ ఆఫ్ కవరేజ్ అయినా వస్తుందరా అవుట్ ఆఫ్ కవరేజ్ ఏరియానా అంటే తన ఔట్ ఏరియాలోపు కవర్ చేయమని అర్థం అలా చెప్తా ఎలా పట్టుకోవాలరా సీటు సీటు వదుకుదాం పద చెప్తా సిస్టర్ సిస్టర్ ఫోన్ సిస్టర్ చెప్పాను కదా బాపు బొమ్మ ఎలా ఉంటుంది ఎంఐ అయ్యో మళ్ళీ వస్తున్నారే నా పని ప్రవేశ్ నన్ను బర్రీ అంటవా నా బాట ఇష్టం కాదు సిస్టర్ బావ సిస్టర్ అయ్యో ఎవరా నువ్వు నా వైద్యుడి సారీ సార్ సిస్టర్ ఇంత అనుకోలేదు ఎవరైనా అది కాదండి మీరు సిస్టర్ లో సినిమాకి వచ్చింది ఏ సీట్ లో సినిమా జరిగేటప్పుడే కాలా సినిమా అయిపోతే మా సిస్టర్ దొరకదు సార్ సినిమా అయిపోయి ఎలాగో బయటకు వస్తుంది ఇప్పుడు ఏం చేద్దాంరా ఏముంది బాబా సినిమా వదిలిపెట్టిన ఈ గేట్ నుంచి ఆ గేట్ నుంచి రావాలి కాబట్టి ఇద్దరు చెక్ చెక్పోస్ పెడతాను నువ్వు ఇక్కడ పెట్టినాడతా అవును నీ చెల్లెలు నువ్వు చూడలేదు కదా ఎలా గుర్తుపడతావు అందమైన అమ్మాయి కనబడింది అనుకో బావా ఆయన పూజ చేస్తా నువ్వు వచ్చి సెలెక్ట్ చేస్తావు కానీ గుడ్ ఐడియా రాటెల్ ఆంటీ పెద్ద ఆంటీ దీని చెకింగ్ ఆఫీసర్స్ లాగా డోర్స్ దగ్గర నిలబెట్టారు ఏంటి బాయ్ ఒట్టి చూపులేనా ఏమైనా బుకింగ్ ఏ నువ్వు మాట హలో నాకోసం పెద్దవాళ్ళు వేసినట్టున్నారు మామూలు వాళ్ళ ఐరన్ వాళ్ళ అయినా నన్ను పట్టుకోవడం నీ వల్ల కాదు అది చూద్దాం ఈ రోజు ఎలా తప్పించుకుంటారో చూస్తానుగా ఏం చూసేది నేను ఆల్రెడీ తప్పించుకొని బయట నుంచి మాట్లాడుతున్నాను నీకంత సీన్ లేదమ్మా సీన్ ఉందా సినిమా ఉందా చెప్పాల్సింది మీరు కాదు నీకు తోకగా ఒక బేస్ట్ ఫెలో చెకింగ్ ఆఫీసర్ గా పెట్టారుగా వెళ్ళి బాగా అడగండి వాడి చంప మీద టచ్ చేసి మరీ వెళ్ళాను

సారీ మేడం మీరా ఏ కన్ని సారి ఫోన్ చేయగానే హలో అనాలి అని మళ్ళీ పొరపాటు జరిగింది మేడం సూర్య పొజిషన్ ఎలా ఉందని టెన్షన్ లో సూర్య చెవి నాకు ఫోన్ చేశానండి సూర్య పొజిషన్ ఏంది దానికి యాక్సిడెంట్ అయినെന്ന ఫ్రెండ్ చెప్పాడు మేడం ఐ నేను నిన్న నిజమో కాదో కన్ఫర్మ్ చేసుకున్నాం ఫోన్ చేస్తున్నానండి యాక్సిడెంట్ ఎక్కడ ఉంది ఎక్కడో పో తెలియదండి లాజర్స్ హాస్పిటల్ లో జాయిన్ చేశారని తెలిసింది ఏమండి ఇంకోసారి ఫోన్ చేయండి తప్పేంది పెట్టేయండి ప్లీజ్ 私はスペルコン。 재미ka baitektama mi ta ma filtaiya hoc sol спорт పని ఇంతకు ఇంతకుముందే చేసుకుంటే నువ్వు వస్తావా రావో తెలియదు కానీ ఇప్పుడు మాత్రం ఖచ్చితంగా వస్తావని తెలుసు వాటర్ పొరపాటు కొట్టారు కదండీ లేదు కరెక్ట్ గానే కొట్టాను రామాలు ఆడేది ఇతను లాగా మీరు డ్రామాల్ ఆడికెళ్ళారని నైంటీ పర్సెంట్ నాకు తెలుసు కానీ ఆ ఒక్క పర్సెంట్ నిజం కాకూడదని కంగారు పరిగెత్తుకుంటూ వచ్చాను ఇదిగోండి మిస్ దీనికోసం ఇంత కష్టపడింది ఇక నుంచి ఈ సెల్లు మీదే మధ్యలో మీరనేది అబ్బాయి చక్కగా ఉంటాడు చదువుకున్నవాడు మంచి పొజిషన్లో ఉన్నాడు పైగా మనకి బంధువు చిన్నప్పటి నుంచి అతనికి తెలుసు కాబట్టి ఈ సంబంధం ఫిక్స్ చేశాను ఫిక్స్ అడిగి చేసుకునే కుటుంబంలో నువ్వు పుట్టలేదు అడిగి చేసే తండ్రి నేను కాదు నిజమే నేను కూడా చూడమ్మా నువ్వు పుట్టినప్పటి నుంచి నీకేం కావాలో నేను ఆలోచించి అన్నీ చేశాను నీ చదువు ఉద్యోగం అన్ని నా నిర్ణయం ప్రకారం సవ్యంగా జరిగిపోయాయి నీకు ఏ క్షణంలో ఏం కావాలో తెలిసిన వాణ్ణి ఎలాంటి భర్త కావాలో నాకు తెలీదా నీ మాట నేను ఎప్పుడు కాదని అనలేదు అని కూడా ఈ పెళ్లి కూడా కాదనే దాని కాదు నా మనసులోకి రాకముందైతే తప్ప నేనొక అతని అంటే వయసుతో పాటు సొంతంగా నిర్ణయం తీసుకునే ధైర్యం కూడా పెరిగిపోయిందన్నమాట నాకు నచ్చిన వ్యక్తిని నాకు ఇచ్చి నేను వాళ్ళకి మాటిచ్చాను అప్పుడు నీ మనసులో లేనా నా అభిప్రాయం ఏంటో తెలుసుకోవాల్సిన అవసరం లేదా ఈ మాటలు మనసులు జీవితాన్ని నిలబెట్టావు నేను చెప్పిన సంబంధం నువ్వు చేసుకుని తీరాలి దయచేసి ఎదురుగా నిలబడి మాట్లాడడానికి ఆలోచించే నా కూతురు ఎదిరించి మాట్లాడుతుంటే బలవంతం చేయక ఏం చేయమంటావో చెప్పు మిమ్మల్ని ఎదిరించే పొరపాటు నేను ఎప్పుడూ చేయలేను దయచేసి నన్ను అర్థం చేసుకోండి ఓ పంచే రాత్రంతా ఆలోచించి పొద్దున్నే నీ నిర్ణయం చెప్పు రాత్రంతా ఆలోచించిన కాలం మారిపోతుంది కానీ మనసు మారిపోదు కదా నాన్న కాలం మారుతూ మనిషినే మార్చొచ్చు కదమ్మా రెస్ట్ తీసుకో పొద్దున్నే కలుద్దాం తీసుకోండి చెప్తాను ముందు నేను అడిగిన దానికి సమాధానం చెప్పు రాత్రంతా ఆలోచించుకున్నావు కదా ఏం నిర్ణయం తీసుకున్నా ఒక రాత్రిలో నిర్ణయం మార్చుకోవడానికి నేనేం తప్పు చేయలేదు నాన్న చివరిసారిగా అడుగుతున్నాను ఒక ప్రశ్నికి సమాధానం ఒకటే ఉంటుంది కానీ మరో సమాధానం ఉండదు కదా నాన్న తండ్రి కాదు ఒక టీచర్కి చెప్పాల్సిన పద్ధతిలో సమాధానం చెప్పావు నా విను నీకు తల్లి చెల్లి తమ్ముడు ఈ నాన్న కావాలి అనుకుంటే నేను చెప్పిన వాడిని పెళ్లి చేసుకుని అత్తవారింటి కాపురానికి వెళ్ళు కాదు నీకు నచ్చిన వాడిని చేసుకుని నువ్వు కాపురం చేయాలి అనుకుంటే నా మాటకి నా నిర్ణయానికి కట్టుబడి నన్ను గౌరవించేదే నా కూతురు నా మాట కాదని ఎప్పుడైతే సొంత నిర్ణయాలు తీసుకుందో అప్పుడే నా కూతురు చచ్చిపోయింది చాలా సంతోషంగా ఉంది నాన్న నే తల్లిదండ్రులైనా ఎక్కడే టార్గెట్ చేశారు మీరు ఇక్కడ అక్కడే టార్గెట్ చేశారు ఇన్నాళ్ళు కలిసి బతికినా అమ్మా నాన్న చెల్లి తమ్ముడు విడిపోకూడదని ఒక్క క్షణం మీరు పొరపాటుగా ఆలోచించి మీరు చెప్పిన వాడిని పెళ్లి చేసుకున్నాను జీవితాంతా నేను బాధపడాలి లేదు ఈ క్షణమే సరైన నిర్ణయం తీసుకుని నాకు నచ్చిన వాణ్ణి చేసుకుంటే ఏ నాటికైనా మిమ్మల్ని ఒప్పిస్తాను మళ్ళీ మీతో కలిసిపోతాను ఈ నమ్మకం నాది కాదు నీ రక్తానిది ఆ రక్తంతో పాటు పంచిన నీ ప్రేమది చంపేస్తావు నా గొంతులో ప్రాణం ఉన్నంత కాలం నువ్వు అనుకున్నట్టు జరగదు నేను మారను మారతారు కాలం మారుస్తుంది నీ నమ్మకం నీది నా నమ్మకం నాదే నువ్వు వెళ్ళొచ్చు ంతులు గారు నా పెద్ద కూతురు చచ్చిపోయింది పెండం పెట్టించండి మా వాళ్ళ సమక్షంలో జరగాల్సిన సాంప్రదాయం అలా మాట్లాడుతున్నాం మా అమ్మ నాన్న ఉన్నారు అత్తండి మా వాళ్ళు కూడా మనతో ఉంటే ఇంకా సంతోషంగా ఉండేది చూడు దివ్య నీకు ఎంత నమ్మకం ఉందో నాకు తెలియదు కానీ ఏనాటికైనా మీ వాళ్ళు మనతో కలిసిపోతారని నాకు బాగా నమ్మకంగా ఉంది నేను చెప్పడం జరుగుతుంది తప్పకుండా జరుగుతుంది దీని గురించి ఇంకేం హ్యాపీ హ్యాపీనెస్ తీసుకో ఓకే ఫస్ట్ నైట్ దాన్ని అప్సెట్ చేశాను ఏమండీ శ్రీవారు అసలు మీ నేనేం ఏమనుకుంటున్నారు నేనేమనుకోవట్లేదే ఏమనుకోవట్లేదా ఇది మన ప్రశ్న కాదనిలేదే నేను ఈ కార్నర్లో మీరు ఆ కార్నర్లో పడుకుంటే చూసేవాళ్ళు ఏమనుకుంటారు ఇక్కడ ఎవరున్నారని అనుకోవడానికి మీరు అటు తిరిగి పడుకుంటే నేనే అనుకుంటాను ఇప్పుడు నన్ను ఏం చేయమంటావు అప్సెట్ లో ఉన్నావు కదా నేను అప్సెట్ లో ఉంటే మీరు కదా సెట్ చేయాలి సెట్ చేయాలా అవును ఎలా చేయాలి అయ్యో నా రాత మిమ్మల్ని ప్రేమించడానికి నేనే మీ వెంట పడాలి పెళ్లి చేసుకోవడానికి నేనే స్టెప్ తీసుకోవాలి ఇప్పుడు కూడా నేనే నిన్ను నీ బాబుని రెడీ చేయడం నా వల్ల కాదు నీ నాన్న నీ అమ్మ కోసం తాజ్మహల్ కట్టాడు ఇప్పటి వరకు చూపించకుండా దాచేశాడు ఇప్పుడు మనం వెళ్ళి చూడబోతున్నా వస్తున్నా